శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పాండవులు అరణ్యవాసానికి వెళ్ళిపోయారు. పోనీ అక్కడతో పోయిందా అంటే దుర్యోధనుడు కర్ణ శకునులతో కూర్చుని ఆలోచన చేశాడు. అక్కడ పాండవులు అరణ్యవాసంలో ఉన్నారు, నారచీరలు కట్టుకుని ఉన్నారు, ఏవో దొరికిన దుంపలు మొదలైనవి తింటున్నారు, చెట్ల కింద ఆశ్రమాలలో ఉంటున్నారు. వాళ్ళు అలా ఉన్నంత మాత్రం చేత సరిపోదు. మన ఐశ్వర్యం ఏమిటో, మన టీవీ ఏమిటో, మన దర్పం ఏమిటో వాళ్ళకి చూపించాలి. మనం ఎంత ఐశ్వర్యంతో ఉన్నామో, ఎంత సుఖ సంతోషాలతో ఉన్నామో, దుర్యోధనుడి పత్నులు ఎంతంత నగలు పెట్టుకుని, ఎంతంత పట్టుపుట్టాలు కట్టుకుని ఎంత ఆనందంగా ఉన్నారో పాండవులు చూడాలి, ద్రౌపదీదేవి చూడాలి. చూసి వాళ్ళల్లో వాళ్ళు విపరీతంగా బాధపడాలి. అటువంటి స్థితి కలగాలి అంటే పాండవులు ఎక్కడ అరణ్యవాసం చేస్తున్నారో అక్కడికి మనం దర్పంతో చతురంగ బలాలతో కదిలి బయలుదేరి వెళ్ళి మన రాజసాన్ని వాళ్ళ ముందు ప్రదర్శించాలి. వాళ్ళు చూసి కుళ్ళిపోవాలి, బాధపడాలి. కానీ వచ్చిన పెద్ద సమస్య ఏమిటంటే పాండవులంటే ధృతరాష్ట్రుడికి భయం. వాళ్ళ తేజస్సు గురించి తెలుసు ధృతరాష్ట్రుడికి. మనం అక్కడికి వెడతామంటే ఏదైనా అలివిమాలిన పని చేస్తే పాండవులకు కోపం వచ్చి మనల్ని మట్టు పెడతారేమోనన్న భయంతో ధృతరాష్ట్రుడు అంగీకరించాడు. కాబట్టి ఎట్లా వెళ్ళాలి? ఆ ద్వైతవనంలో ఉన్నారు పాండవులు. మనం అక్కడికి వెళ్ళాలి అంటే ఏమి ఆలోచన చెయ్యాలి అని ఆలోచించారు. ఆలోచన చేసి శకుని, కర్ణుడు కలిసి దుర్యోధనుడికి బాగా అర్థమయ్యేటట్టుగా, అతని బుద్ధి యందు నాటుకునేటట్టుగా చెప్పిన ప్రణాళిక ఏమిటంటే, సమంగుడు అని గోవులను కాపాడేటటువంటి వ్యక్తి ఒకడున్నాడు. కౌరవులకు సంబంధించినటువంటి గోవులు అనేకం ద్వైతవనంలో ఉన్నాయి, అక్కడ తిరుగుతుంటాయి.
క్రూర మృగాలు పెరిగిపోయాయని, ఆ క్రూర మృగాలు ద్వైతవనంలో ఉన్నటువంటి ఆవులను హింసిస్తున్నాయని, కాబట్టి ఆవులను కాపాడడానికి కౌరవ వీరులు ద్వైతవనంలోకి వెళ్ళాలని, వెళ్ళి గోవుల్ని కాపాడాలని, కాపాడి తిరిగి రాకపోతే అది ధర్మబద్ధం కాదని, చెయ్యవలసినటువంటి విహిత కర్తవ్యాలలో రాజుకి అది ఒకటి కాబట్టి వెళ్ళి తీరవలసిందేనని చెప్దాం. మనం చెప్పిన మాట కూడా వినకపోతే ఈ సమంగుణ్ణి పంపిద్దాం. పంపించి, మహారాజా, ద్వైతవనంలో ఉన్న గోవులకు ఆపద కలుగుతోంది కాబట్టి క్రూర మృగాల నుంచి వాటిని రక్షించడానికి రాజకుమారుల్ని పంపించవలసింది అని అభ్యర్థించేటట్టు చేద్దాం. అప్పుడు ధృతరాష్ట్రుడు అంగీకరిస్తాడు. గో సంరక్షణ అన్న పేరు పెట్టుకుని ద్వైతవనానికి వెళ్ళి పాండవుల ముందు మన యొక్క దర్పాన్నంతటినీ ప్రదర్శిద్దాం. అప్పుడు మన దర్పాన్ని, మన ఔన్నత్యాన్ని, మనకున్నటువంటి ఐశ్వర్యాన్ని చూసి పాండవులు చాలా దుఃఖపడాలి. కాబట్టి మనం అలా వెడదాం అన్నారు. కానీ ధృతరాష్ట్ర మహారాజు గారు అన్నాడు, మీరు వెడతాను వెడతానంటున్నారు, కానీ అక్కడ పాండవులు ఉన్నారు ద్వైతవనంలో. మీరు చూస్తే తొందరపాటు స్వభావం ఉన్నవాళ్ళు. అక్కడికి వెళ్ళిన తరువాత మీరు పాండవుల జోలికి వెడితే పాండవులు ఊరుకుంటారా? వాళ్ళు అగ్నితుల్యులు. అందుకని మీరు ఇప్పుడు ద్వైతవనానికి ఎందుకు అన్నాడు. అంటే శకునికి ఎప్పుడు ఎక్కడ ఎట్లా మాట్లాడాలో బాగా తెలుసు. పైగా మోసం చేసేటటువంటి వారికి ఉండే పెద్ద లక్షణం ఏమిటంటే అవతల వాళ్ళ యొక్క మనసుకి ఉన్న బలాన్ని బలహీనతని బాగా లెక్క కట్టుకుంటారు. అలా లెక్క కట్టలేని వాడు మోసం చేయలేడు. అంత బాగా లెక్క కడతాడు శకుని. శకుని ఇతరులను అంచనా వేయడం, ఇతరుల యొక్క ప్రజ్ఞా పాటవాల్ని లెక్కించడంలో, బలాన్ని బలహీనతని తెలుసుకోవడంలో అందివేసిన చెయ్యి. అందుకని ధృతరాష్ట్రుడితో అన్నాడు, పాలిత విక్రమోన్నతులు పాండుతనూజులు వారికి అప్రియం బెలయనొర్తుమే మధిప ఏమటు చేసితి ఏనియున్ ప్రతిజ్ఞాలపితుండు ధర్మజుడు సత్యము తప్పునే తమ్ములేల తచ్చీలమతిక్రమింతురు ఇది సిద్ధము నమ్ముము నెమనంబునన్. ధృతరాష్ట్ర మహారాజా, నా మాట వినవయ్యా. పాలిత విక్రమోన్నతులు పాండుతనూజులు, పాండురాజు గారి యొక్క కుమారులైనటువంటి ఐదుగురు పాండవులు విశేషమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వారు. వారి అప్రియం బెలయనర్తుమే మధిప, మేము ద్వైతవనానికి వెళ్ళి అంత పరాక్రమోపేతులైనటువంటి పాండవులకి కోరి కోరి అప్రియం ఎందుకు చేస్తాం, ఎందుకు వాళ్ళకి కష్టం కల్పిస్తాం? కాబట్టి వాళ్ళకి మేము అప్రియం చేస్తే కదా వాళ్ళు మమ్మల్ని ఏమైనా చేసేది.
ఏమటు చేసితీనియున్ అంటే పాండవుల యొక్క మంచితనాన్ని ఎలా లెక్క కట్టాడో చూడండి. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ద్వైతవనానికి వెళ్ళి ఒకవేళ మేము కావాలని పాండవుల దగ్గర ఏదో దర్పంతో ప్రవర్తించి వాళ్ళ మనసు బాధపడేటట్టు చేసినా ప్రతిజ్ఞాలపితుండు ధర్మజుడు సత్యము తప్పునే. 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి అరణ్యవాసానికి వెళ్ళిపోయినటువంటి ధర్మరాజు గారు ధర్మం తప్పి మాతో యుద్ధానికి వస్తాడా? రాడు. ధర్మమునకు కట్టుబడతాడు. అంటే ధర్మరాజు గారికి ఉన్నటువంటి ధర్మానుష్ఠాన బలాన్ని ఎలా లెక్క కట్టాడో చూడండి. కాబట్టి ఆయన ధర్మం తప్పడు. తమ్ములేలత చీలమతిక్రమింతురు. అన్నగారు అంతటి ధర్మాత్ముడై ధర్మ మార్గంలో ప్రవర్తిస్తుంటే అన్నగారి మాటకి కట్టుబడడం అలవాటైపోయినటువంటి తమ్ములు భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు ధర్మరాజు గారి మాట కాదని మా మీదకి యుద్ధానికి వస్తారా? మాకేమైనా ఆపద కలిగేటట్టు చేస్తారా? కాబట్టి నువ్వు బెంగపెట్టుకోక్కర్లేదు. మేము అధర్మాత్ములం కాబట్టి ఏమైనా చేయొచ్చు, కానీ వాళ్ళు ధర్మాత్ములు కాబట్టి ఏమీ చేయరు, నువ్వు బెంగ పెట్టుకోకు. అంటే ఎంత గొప్పగా మాట్లాడాడో చూడండి, ఎంత గొప్పగా లెక్క పెట్టాడో చూడండి. సరే, ఈ మాటలు విన్నాడు, ఆ సమంగుడు చెప్పిన మాటలు కూడా విన్నాడు, జాగ్రత్తలు చెప్పాడు. కొడుకుల్ని ద్వైతవనానికి వెళ్ళమన్నాడు. రాణివాసాన్ని కూడా తీసుకుని తమ దర్పాన్ని ప్రదర్శించాలని దుర్యోధనాదులందరూ కూడా ఆ ద్వైతవనానికి చేరుకున్నారు. ధర్మం జోలికి వెడితే పరమేశ్వరుడు అంగీకరిస్తాడా? తీరా వీళ్ళు వెళ్ళింది ధర్మరాజాదులను అవమానించడానికి. అక్కడ జరిగింది ఏమిటి అంటే, చిత్రసేనుడు అన్న గంధర్వుడు దేవేంద్రుడి యొక్క మాట పనుపున అక్కడికి వచ్చి ఈ దుర్యోధనాదులందరినీ ఓడించి, కర్ణుణ్ణి కూడా ఓడించి, శకునిని ఓడించి, దుర్యోధనుణ్ణి పాశాలతో కట్టేసి పట్టుకుపోతున్నాడు. పట్టుకుపోతుంటే దుర్యోధనుడి సైన్యం ఆక్రోశిస్తే చిట్ట చివరికి ధర్మరాజు గారు జోక్యం చేసుకుని భీముణ్ణి అర్జునుణ్ణి పంపిస్తే వాళ్ళిద్దరూ వెళ్ళి చిత్రసేనుణ్ణి ఓడించి మళ్ళీ దుర్యోధనుణ్ణి వెనక్కి తీసుకొస్తే ఆ కట్లు విప్పించి ఇంకెప్పుడు ఇట్లాంటి సాహసం చెయ్యకని చెప్పి ధర్మరాజు గారు దుర్యోధనుణ్ణి వెనక్కి పంపించేశారు. ఇప్పుడు తాను ధర్మరాజాదులను అవమానించాలని బయలుదేరినటువంటి దుర్యోధనుడు తానే చిత్రసేనుడి చేతిలో అవమానింపబడి ధర్మరాజు చేత విడుదల చేయబడ్డాడు. ఇప్పుడు ఎంత అవమానం! తిరిగి హస్తినాపురానికి వస్తున్నారు. ఆ వస్తున్నప్పుడు దుర్యోధనుడు అన్నాడు, నేను బయలుదేరినది ఒక కారణం మీద, నేను పొందిన ఫలితం ఒకటి.
నేను ఏ ధర్మరాజుని అవమానించాలనుకున్నానో ఆ ధర్మరాజే నన్ను రక్షించాడు. ఆ ధర్మరాజు జోక్యం చేసుకోకపోయి ఉండి ఉంటే ఎట్లా ఉండేదో కథ. ఆ చిత్రసేనుడి చేతిలో అప్పటికే నన్ను బందీకృతుణ్ణి చేశాడు. ధర్మరాజు పెట్టినటువంటి ప్రాణభిక్షతో బ్రతకడం కన్నా నేను హస్తినాపురానికి తిరిగి రానేరాను. ఈ మధ్యలోనే నిరసన వ్రతాన్ని చేపడతాను. సమాధి స్థితిలో కూర్చుంటాను, ఇంద్రియములను ఉగ్గడిస్తాను, నిరాహార దీక్ష పోని ఆహారం తీసుకోకుండా శరీరం వదిలిపెట్టేస్తాను. దుశ్శాసన, నువ్వు పట్టాభిషేకం చేసుకో. నేను ధర్మరాజు చేత విడుదల చేయబడ్డాను కాబట్టి ఆయన పెట్టిన ప్రాణభిక్షతో బ్రతకడానికి మాత్రం అంగీకరించనని వ్రతం పట్టి కూర్చున్నాడు. శకుని వెళ్ళి ఆ దుర్యోధనుడితో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ మాట్లాడడం మొదలుపెట్టినప్పుడు నిజంగా శకుని యొక్క చాతుర్యం చూడాలి. అంటాడు, కడగి బుద్ధిబలంబునంద అకంటకంబుగ చేసి ఏన్ పుడమిరాజ్యము సర్వమున్ తగ బుచ్చి ఇచ్చిన ఇమ్ములన్ కుడువనేరక దీనినిచ్చట కూలతన్ని శరీరమున్ విడుతుంగాకని నిశ్చయించదౌ వెర్రివైతివి నరేశ్వర. ఓ దుర్యోధన, యుద్ధం చేయవలసిన అవసరం లేకుండా నేను మాయాద్యూతంలో నా బుద్ధి బలంతో నీకు పాండవుల యొక్క సామ్రాజ్యాన్నంతటినీ కూడా ఇచ్చాను. నీకు హాయిగా అనుభవించవయా అని చేతిలో పెట్టాను. నువ్వు సుఖంగా అనుభవించడం మానేసి చిట్ట చివరికి ప్రాణాలు విడిచిపెడతానంటున్నావే, నీ బుద్ధికి ఏమైనా పిచ్చి పట్టిందా, ఏమిటి ఆలోచన అని అడిగాడు. అంటే ప్రారంభంలోనే ఎలా ఎత్తుకున్నాడంటే అసలు ఏ యుద్ధము చెయ్యవలసినటువంటి అవసరం లేకుండా నా బుద్ధి బలంతో నీకు ఈ సామ్రాజ్యాన్ని తీసుకొచ్చి ఇచ్చాను. అది నేనిచ్చిన రాజ్యం, నీకు నేనిచ్చిన రాజ్యం నిన్ను అనుభవించమన్నాను. నువ్వు అనుభవించకపోగా ఆపద తెచ్చుకున్నావు. ఇప్పుడు నేను నిన్ను అనుభవించమని ఇచ్చిన రాజ్యాన్ని వదిలేసి ప్రాణం వదిలేస్తానంటావేమిటి? అప్పుడు నేను ఎవరి కోసం నా బుద్ధి బలాన్ని ప్రయోగించినట్టు, ఎవరి కోసం ఈ రాజ్యం తీసుకొచ్చినట్టు? నీకేం పిచ్చి పట్టిందా అంటే ఇవాళ ఆపదొచ్చింది నిజమే, అంత మాత్రం చేత ఒకసారి గెలిచినవాడు ఎప్పుడూ గెలుస్తాడా? అట్లాగైతే ఇక లోకంలో గెలుపు ఓటమి ఎప్పుడూ ఒకరి పక్షాన ఉండడం అన్న మాట ఉండదు. ఎప్పుడూ ఒక వ్యక్తి గెలుస్తూనే ఉంటాడు తప్ప ఓడిపోవడం అన్న మాట ఉండదన్న మాట అన్వయం లేదుగా. కాబట్టి ఒకనాడు నీకు కలిసి వస్తుంది అని నీకు వ్యవహార జ్ఞానం రాలేదు దుర్యోధన. నీకు ఎంతసేపు భోగం అనుభవించడమే వచ్చింది. కారణమేమి? ఆగర్భ శ్రీమంతుడివి, ధృతరాష్ట్ర మహారాజుకి కొడుకుగా పుట్టావు, ఆ పైన నాలాంటి మేనమా ఉన్నాడు. తేరగా హాయిగా బుద్ధిబలంతో నీకు సామ్రాజ్యం తీసుకొచ్చి ఇచ్చేశాను.
రాజ్య పరిపాలన చేస్తున్నావు. నువ్వు ఎప్పుడైనా పెద్దలని సేవించి ఉంటే, నీకు కష్టసుఖాలు తెలిసి ఉంటే నీ బుద్ధి వేరొక రకంగా ఉండేది. నీకు వృద్ధసేవ లేకుంకి ఇప్పుడు నాకు తెల్లమయ్యన్ ప్రకటముగా కోపమును మనోనుతాపంబు పొందుచో ధీరుడపుడా అడప నెరవలదే. లోకంలో కేవలం ఐశ్వర్యాన్ని అనుభవించడం, సుఖాలు పొందడానికి అలవాటు పడిపోయినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా కోపం వస్తే దాన్ని నిగ్రహించుకోలేరు. కోపం వస్తే దాన్ని నిగ్రహించుకొని తాను ఏది చెయ్యాలో దాన్ని ఆలోచించి జాగ్రత్తగా నడిపించగలిగిన దక్షతని కోల్పోతాడు. ఎందువలన అంటే వ్యావహారిక జ్ఞానం లేదు. అలా లేకపోవడానికి కారణం అసలు పెద్దల్ని సేవించలేదు. ఎంతసేపు భోగాలు అనుభవించాడంతే, సుఖాలు అనుభవించాడంతే. నీ పరిస్థితి అంతే. అందుకని నీకు కష్టం అన్న తెలియదు కదా. ఇవాళ నీకు కష్టం వచ్చింది, వచ్చేటప్పటికి ప్రాణమే వదిలేస్తానంటున్నావు. నీకు నిజంగా వ్యావహారిక జ్ఞానం ఉందనుకో, ఏం చేస్తావు? ఈ కోపం వచ్చినప్పుడు ఇలాంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి కోపాన్ని పక్కన పెట్టి నేను సమస్యని పరిష్కరించడానికి ఏం చేయాలి? సమస్య ఒకటి వచ్చింది, ఆ సమస్య ఒకటి వచ్చింది కాబట్టి దానికి నేను కోపం తెచ్చుకుని ప్రాణం వదిలేస్తానండం ఇటువంటిది కాదు. ఆ సమస్య పరిష్కారానికి ఏం చెయ్యాలి అని ఒక గొప్ప పరిష్కారాన్ని తీసుకొస్తావు. అట్లా తేగలిగిన ప్రజ్ఞ ఎప్పుడు వస్తుంది? వ్యావహారిక జ్ఞానం ఉంటే పెద్దల్ని సేవిస్తే వస్తుంది. నీకు అదేది దుర్యోధన? నీకు అది లేదు. పైగా మనసు తాపం పొందిందనుకో నువ్వు నిగ్రహించుకోలేవు. తాపం పొందినా దాన్ని పక్కన పెట్టి నువ్వు చేయవలసిన పనులు నువ్వు చేయడం, మళ్ళీ నిన్ను నువ్వు నిభాయించుకోవడం, నువ్వు చేయవలసిన పనులు చేస్తూ ఊంచుకొని విజయాన్ని పొందడం, ఇవి చెయ్యలేవు. ఇలా పొందలేకపోవడానికి కారణం నువ్వు పెద్దల్ని సేవించకపోవడమేను సుమా. అంటే ఇప్పుడు ఈ బాణం ఎటు తగులుతుంది దుర్యోధనుడికి? మరి ధర్మరాజు గారు మాయాద్యూతంలో ఓడిపోయాడు. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, 12 ఏళ్ళు అరణ్యవాసం చేయాలి. అరణ్యవాసం చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు? నువ్వు చిత్రసేనుడి చేత బంధింపబడితే భీముణ్ణి అర్జునుణ్ణి పంపించి నిన్ను విడిచిపెట్టించి చక్కగా రెండు మంచి మాటలు చెప్పి వదిలేశాడు. ఏం చేయలేదు. పట్టుబోతే పట్టుకొని పోని మంచి పని జరిగింది అనలేదు. తన పై చెయ్యి ఏమిటో చూపించుకోవడానికి ఆ తమ్ముళ్ళని పంపించి నువ్వు విడుదలయ్యేటట్టు చేశాడు. ఎంత చతురుడు ధర్మరాజు! నీకేదా చాతుర్యం?
నీకేదో చిన్న కష్టం వచ్చింది ఇన్నాళ్ళకి, వచ్చేటప్పటికి చతికిల పడిపోతున్నావు. కారణం, ధర్మరాజుకి పుట్టుక నుంచి కష్టాలు తెలుసు. ధర్మరాజు పెద్దల్ని సేవించాడు, అది నీకు లేదు, దానివల్ల ఇలా ఆలోచిస్తున్నావు. ఎప్పుడైతే తనతో ధర్మరాజుని పోల్చి మాట్లాడుతున్నటువంటి చిన్న ఆలోచనైనా తగిలిందో దుర్యోధనుడికి ఒప్పుకోడు. అయితే నేను చచ్చిపోవడానికి అంగీకరించనంటాడు, నేను బతుకుతాను, ధర్మరాజు మీద పగ తీర్చుకుంటానంటాడు. ముందు ఎలా అయినా దుర్యోధనుడు లేచేటట్టు చూడాలి. అందుకని అంత చాతుర్యంగా మాట్లాడాడు. మాట్లాడి పిరికితనము, ఏమరుటయు, ఉరువతనము, మెత్తబాటును, కార్యంబున తెరంగు నేరమియు, విషయంబుల కురుటయును కలుగు పతికి ఉండదు సిరి తొలగిపోవు. ఇవి నిజానికి ఇంత మంచి మాటలు శకుని చెప్పడం. శకుని ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడంటే, ఈ మాటలు దుర్యోధనుడి మనసు మీద వేరొక రకంగా పనిచేసి ముందు నిరసన వ్రతాన్ని వదిలిపెట్టి బ్రతుకు మీద తీపి కలిగి లేచిపోయేటట్టుగా చెయ్యాలని అందుకు చెప్తున్నాడు. పిరికితనము, దుర్యోధన ఏదైనా కష్టం వచ్చేటప్పటికీ పిరికితనాన్ని పొందడం, భయపడిపోవడం, సమస్యని ఎదుర్కోలేకపోవడం ధీరుడి లక్షణం కాదు. ఈ మాట దుర్యోధనుడు ఒప్పుకుంటాడా? నువ్వు పిరికివాడు అంటే నేనెక్కడ పిరికివాడిని, సమస్య వస్తే వదిలిపెడతానా, మళ్ళీ ఇప్పుడు ధర్మరాజు గారిని ఇబ్బంది పెట్టకుండా ఉంటానా అని మళ్ళీ లేస్తాడు. అందుకని పిరికితనం ఉన్నవాడు, ఏమరపాటు ఉన్నవాడు, ఏమరపాటు అంటే విషయాల్ని బాగా పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు ఏది ఎట్లా నడపాలో ఆ సమర్థత లేనివాడు, ఆదమరిచి ఉండేవాడు అంటారే అలా ఉండేవాడు. ఉరువతనము అంటే వికారం పొందేవాడు. ఏదైనా చిన్న సమస్య వచ్చేటప్పటికీ ముఖంలో ఆ వికారం కనబడుతుంది, ఆలోచనలు ప్రక్కదారి పట్టేస్తాయి. దాన్ని 10 మందికి తన కష్టం అర్థమయ్యేటట్టుగా, సమస్య అర్థమయ్యేటట్టుగా చెప్పలేడు, దానికి పరిష్కారం ఆలోచించలేడు, ఆ పరిష్కారాన్ని అమలు చేయలేడు, మళ్ళీ తాను విజయాన్ని సాధించడానికి కావలసిన పునాది నిర్మాణం చేయలేడు. కాబట్టి అటువంటి వికారం కలిగిన వాడు, మెత్తబాటును, చాలా మృదువుగా ఉండి ఏం చేస్తే ఏమైపోతుందో అన్నట్టుగా ప్రవర్తించేవాడు, కార్యంబోన తెరంగు నేరిమియు, ఏ పని ఎట్లా చెయ్యాలి, ఎట్లా సాధించాలి అన్న దాంట్లో బుద్ధి కుశలత లేనివాడు, విషయంబుల కురుటయును, ఎప్పుడు ఇంద్రియ సుఖాలకు అలవాటు పడిపోయినవాడు, కలుగు పతికి ఉండదు సిరి తొలగిపోవు. అటువంటి వాడికి ఐశ్వర్యం ఉంటుందా? ఐశ్వర్యం తొలగిపోతుందా యా దుర్యోధన? అంటే ఇప్పుడు ఈ లక్షణాలన్నీ నీకున్నాయి కాబట్టే నువ్వు ఇంత ఐశ్వర్యాన్ని వదిలిపెట్టి చచ్చిపోవడానికి సిద్ధపడుతున్నావు అంటే దుర్యోధనుడు ఊరుకుంటాడే? ఇవి నాకెక్కడున్నాయి?
నేను చూడు మళ్ళీ సమస్యని ఎలా పరిష్కరిస్తానో, ఎంత ఉత్సాహం పొందుతానో, మళ్ళీ తిరిగి ఎలా ఊంచుకుంటానో, ఎట్లా ధర్మరాజు గారిని అవమానిస్తానో, మళ్ళీ ధర్మరాజు రాజ్యానికి రాకుండా ఎట్లా చేస్తానో, ఎక్కడ అవమానపడ్డానో అక్కడే మళ్ళీ గౌరవాన్ని పొందుతానంటాడు. కాబట్టి దుర్యోధనుడిలో అభిమానాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంకా అంత బాగా దుర్యోధనుడు మాట వింటం లేదనిపించింది. ఏ మాటలు చెప్తే దుర్యోధనుడు కస్సుమంటాడో, కోపం వస్తుందో, ఏ కోపం వస్తే వ్రతం వదిలేస్తాడో ఆ కోపం వచ్చే మాట చెప్పాడు. అంటే అన్ని రకాలుగా వేస్తాడు బాణాలు, మాటలతో, నిజంగా యుద్ధంలో కాదు, అన్ని బాణాలు వేస్తాడు. కాబట్టి అన్నాడు, కౌరవనాథ, నీకు ఉపకారము చేసిరి పాండవీయులు. ఆ వీరులయందు నెయ్యమును వేట్కయునొప్పగా నీవభీష్ట సత్కారము చేత యుక్తమగుగాక ప్రియం పడనర్హమైనచో దారుణ శోకవహ్ని పరితాపము పొందుట ఇప్పుడు ధర్మువే. ఓ దుర్యోధన, ఒకటి ఆలోచించు. నువ్వు ద్వైతవనానికి వచ్చావు ఘోషయాత్రలో. ఏదో చిత్రసేనుడు వచ్చాడు, నిన్ను ఓడించాడు, బంధీకృతుణ్ణి చేశాడు. ధర్మరాజు భీమార్జునుల్ని పంపించాడు, నిన్ను విడిపించాడు, మంచి మాటలు చెప్పాడు, వదిలిపెట్టేశాడు. ఇప్పుడు నీకు పాండుకుమారులు ఏం చేసినట్టు? ఉపకారం చేశారు. ఉపకారం చేసిన వాళ్ళకి తిరిగి ఏం చేయాలి? ఉపకారం చేయాలి. కాబట్టి ఏం చేస్తావు? కబురు చేయి, ఒక్కసారి ఇక్కడే ఉన్నావుగా, ధర్మరాజు గారిని తమ్ముళ్ళని రమ్మను, వాళ్ళని సత్కరించు. వాళ్ళని సత్కరించి, అయ్యా మీరు నన్ను బాగా ఆదుకున్నారండి, నేను కష్టంలో ఉన్నప్పుడు మీ ఇద్దరూ వెళ్ళి యుద్ధం చేసి నన్ను విడిపించారు, మీకన్నా నాకెవరు గొప్పవాళ్ళు అని వాళ్ళని సత్కరించు. ఆ మాట దుర్యోధనుడు అసలు వినడానికి ఒప్పుకుంటాడా? ఆ మాట దుర్యోధనుడి చెవికి ఎక్కుతుందా? అంటే ఆగ్రహంతో ఊగిపోయి వాళ్ళని నేను సత్కరించడమా, వాళ్ళని అవమానించడానికి, వాళ్ళకి మరింత భంగపాటు కలగడానికి ఎంత ప్రయత్నం చేస్తానో చూడండి, పదండి హస్తినాపురికి ప్రణాళిక వేద్దాం అంటాడని శకుని యొక్క ఆలోచన. అంతేగాని నిజంగా మంచి బుద్ధులు దుర్యోధనుడికి చెప్పేవాడైతే ఇప్పుడు చెప్పడం ఎందుకు? మాయాద్యూతం ఆడదాం, పాండవుల యొక్క ఐశ్వర్యం అంతా మనం సంపాదిద్దాం మాయాద్యూతంలో అన్న కపట బుద్ధి దుర్యోధనుడు ప్రకటించినప్పుడే మేనమామగా శకుని మంచి మాటలు చెప్పాలి. ఆ బుద్ధి శకునికి ఉన్నది కాదు. ఇప్పుడు మేనల్లుడు ఈ నిరసన వ్రతం విడిచిపెట్టేటట్టు చేసుకోవడం కోసం. ఇంకా అంత బాగా దుర్యోధనుడు కదలట్లేదనిపించింది. కృతము తలచి చిత్తమున కిల్బిషమంతయును జగించి సన్మతుల పృథాతనూజుల అమానుషతేజుల పిల్వపంచి తత్పితృధనమైన రాజ్యమునభీష్టముగా తగ నిమ్ము నీకు ఈ క్షితి వలయంబునన్ పరమకీర్తియు పుణ్యము కలుగు భూవరా.
దుర్యోధన, నీకు నిజంగా ఆ పృథాపుత్రులు, కుంతీపుత్రులైనటువంటి పాండవులు అంత ఉపకారం చేశారు కదా, వాళ్ళంత తేజోమూర్తులు కదా, వాళ్ళని వెనక్కి పిలిచి వాళ్ళ రాజ్యభాగం వాళ్ళకి ఇచ్చేయి, వాళ్ళు హాయిగా రాజ్యం ఏలుకుంటారు. నీ అర్ధరాజ్యం నువ్వేలుకో, నీకు ఎంత కీర్తి వస్తుంది, ఎంత పుణ్యం వస్తుంది. పాపం తనని విడిపించినటువంటి ధర్మరాజు గారికి అర్ధరాజ్యం ఇచ్చేశాడు దుర్యోధనుడని చెప్పుకుంటారు. అది అసలు దుర్యోధనుడికి అంగీకార యోగ్యమే? ఎందుకు ఇచ్చాడో అర్ధరాజ్యం అంటే, దుర్యోధనుడు ఓడిపోతే ధర్మరాజు గారు విడిపించి మళ్ళీ ప్రాణభిక్ష పెట్టాడు కాబట్టి సగం రాజ్యం ఇచ్చేశాడు అని 10 మంది చెప్పుకునేటటువంటి మాటతో దుర్యోధనుడు బతకడానికి ఇష్టపడతాడా? ఒక్కనాటికి ఇష్టపడడు. అంటే ఏదో రకంగా ఎవరి గురించి మాట్లాడితే చాలా తొందరగా కోపం వస్తుందో, ఎవరి ఉపకారం గురించి మాట్లాడితే దుర్యోధనుడిలో పగభావన మరింత పెరుగుతుందో, పెరిగినటువంటి వాడు ప్రతీకార చర్య చేయడం కోసమని తిరిగి హస్తినాపురానికి వస్తాడో, అప్పటికి ముందు నిరసన వ్రతాన్ని విడిచిపెడతాడో, అట్లా దుర్యోధనుణ్ణి రెచ్చగొట్టడం కోసం చెప్తున్న మాటలు తప్ప నిజంగా శకుని మనసులో ఉన్న మంచి బుద్ధితో మాట్లాడుతున్న మాటలు కావు. కాబట్టి వారలు నీ తోబుట్టువులు, ఈ రాజ్యము మీరు వారు ఏకంబై పెంపొరలగా ఏలుడు, తీనం కౌరవకులనాథ సౌఖ్య గౌరవముందు. వాళ్ళు నీకు అన్నదమ్ములేగా, కాబట్టి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేయి, నీ రాజ్యం నువ్వు తీసుకో, చక్కగా కలిసిమెలిసి ఉండండి, ఏ యుద్ధాలు వద్దు, ఏ గొడవలు వద్దు. చూసావా పాండవులు ఎంత ప్రేమ కలిగిన వారు, నిన్ను విడిపించారా లేదా, ఇచ్చేయి రాజ్యం, ఇక ఇద్దరూ కలిసిమెలిసి ఉండండి, చక్కగా రాజ్యం ఏలుకోండి అన్నాడు. నిజంగా అంత మంచి బుద్ధి ఉన్నవాడైతే పునర్జూతానికి ఎందుకు పిలిచాడు? పునర్జూతంలో అరణ్యవాసానికి అజ్ఞాతవాసానికి ఎందుకు పంపాడు అంటే, ఇప్పుడు కావలసింది ఏమిటంటే ఎట్లాగైనా దుర్యోధనుడి చేత నా ప్రాణం పోయినా అది చేయను, ధర్మరాజు నన్ను విడిపించాడనే నేను ఏడుస్తున్నాను, ఆ ధర్మరాజుని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టాలి. కాబట్టి అజ్ఞాతవాస భంగం చేయించాలి. మళ్ళీ చేయిస్తే మళ్ళీ 12 ఏళ్ళ అరణ్యవాసం, మళ్ళీ ఒక సంవత్సరం అజ్ఞాతవాసం. వాళ్ళ జీవితం అంతా అరణ్యవాసం అజ్ఞాతవాసం చేసేటట్టుగా చూడాలి, నేను రాజ్యమే అనుభవించాలి అని దుర్యోధనుడి చేత అనిపించడానికి చేసినటువంటి ప్రయత్నం. ఎన్ని చెప్పినా ఆయన మూర్ఖత్వం అయింది. కాబట్టి దుర్యోధనుడు నేను నిరసన వ్రతమే చేస్తానని దీక్షభూని కూర్చున్నాడు. కానీ పాతాళలోకంలో ఉన్న రాక్షసులు ఇటువంటి వాడు మనకి నాయకత్వంలో లేకపోతే రేపొద్దున్న యుద్ధం జరిగితే మన పక్షాన నిలబడేవాడెవరని కృత్యుని పంపించి దుర్యోధనుణ్ణి పాతాళలోకానికి తీసుకెళ్ళి రాక్షసులందరూ బోధ చేసి ఆయనకి ప్రీతి కలిగేటట్టు చేసి తిరిగి హస్తినాపురానికి పంపించేశారు. దుర్యోధనుడు తిరిగి హస్తినాపురానికి వచ్చాడు.